Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి ధనపరంగా బాగా కలిసి రావటానికి, సంవత్సరం అంతా అదృష్టాన్ని తొందరగా అందిపుచ్చుకోవటానికి ఎలాంటి సులభమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా ఏ రాశి వాళ్ళకైనా ధనాన్నిచ్చే గ్రహం గురుగ్రహం. గురుబలం ఉంటే ధనపరంగా కలిసి వస్తుంది. ఎందుకంటే గురుబలం ఉంటే వృత్తిపరంగా కలిసి వస్తుంది కాబట్టి ధనపరంగా కూడా బాగా కలిసి వస్తుంది. బంగారం కొనుక్కునే యోగం కూడా గురువు అనుగ్రహిస్తాడు. మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు గురుబలం ఉంది. అంటే డబ్బులు బాగా సంపాదించుకోవాలన్నా, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవాలన్నా, డబ్బుకు లోటు లేకుండా ఉండాలన్నా, బంగారం బాగా కొనుక్కోవాలన్నా మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు బలం బ్రహ్మాండంగా ఉంది. జూన్ రెండు ముందు గురుబలం లేదు, అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురుబలం లేదు. కాబట్టి మిథున రాశి వాళ్ళు జూన్ రెండు ముందు అలాగే నవంబర్ డిసెంబర్ నెలల్లో గురువార పరిహారం చేసుకుంటే ధనపరంగా వచ్చే ఫ్లక్చుయేషన్స్ నుంచి బయటపడచ్చు, ఆదాయ మార్గాలు పెంచుకోవచ్చు. డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే మిథున రాశి వాళ్ళు జనవరి ఒకటి నుంచి జూన్ రెండు వరకు వచ్చే గురువారాలు గురువార పరిహారం చేసుకోవాలి. నవంబర్ డిసెంబర్ నెలల్లో కూడా గురువార పరిహారం చేసుకోవాలి. గురువార పరిహారం మిథున రాశి వాళ్ళు ఏం చేసుకోవాలి అంటే, మిథున రాశి వాళ్ళు గురువారం పూట దగ్గరలో ఉన్నటువంటి షిరిడీ సాయినాథుడి మందిరానికి వెళ్ళాలి. షిరిడీ సాయినాథుడి మందిరంలో ధునిలో ఒక కురిడీకాయ వెయ్యాలి. కురిడీకాయ అంటే ఎండిపోయిన కొబ్బరికాయను కురిడీకాయ అంటారు. ఎండిపోయిన కొబ్బరికాయ కురిడీకాయ ధునిలో వేసి దాంతోపాటు నవధాన్యాలు కూడా వేసి ధుని దగ్గర నమస్కారం చేసుకొని ఓం కర్మధ్వంసినే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదవాలి. షిరిడీ సాయినాథుడి ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించాలి. ధునిలో కొబ్బరికాయ వేయటం, దీపాన్ని వెలిగించటం ఇవన్నీ వీలు కాకపోయినా షిరిడీ సాయినాథుడి మందిరం బయట గురువారం పూట మిథున రాశి వాళ్ళు తాళింపు పెట్టిన శనగలు భక్తులకు పంచిపెట్టాలి. ఈ పరిహారం చేసుకుంటే గురుబలం పెరిగి ధనపరంగా కలిసొస్తుంది. లేదా మిథున రాశి వాళ్ళు గురువారం పూట ఇంట్లోనే దీపం పెట్టి ఒక శక్తివంతమైన దక్షిణామూర్తి మంత్రాన్ని చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ భగవతే జ్ఞాన శక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. ఇది మంత్రం. శ్రీ భగవతే జ్ఞాన శక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. ప్రతి గురువారం ఈ మంత్రం చదువుకోండి. జూన్ రెండు ముందు వచ్చే గురువారాలు చదువుకోండి. నవంబర్ డిసెంబర్ నెలలో వచ్చే గురువారం చదువుకోండి. గురుబలం పెరుగుతుంది, ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఉండవు, రావాల్సిన డబ్బు వస్తుంది, అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు. అయితే మిథున రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా కంటక శని దోషం ఉంది.
అంటే శని పదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దీన్ని కంటక శని దోషం అంటారు. కంటక శని దోషం అంటే చేస్తున్న వృత్తిలో శని భగవానుడు ముళ్ళు గుచ్చినట్టు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. దీన్నే కంటక శని దోషం అంటారు. దానివల్ల మిథున రాశి వాళ్ళు ఉద్యోగం చేస్తున్నా పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, వ్యాపారం చేస్తున్నా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా మిథున రాశి వాళ్ళకి ఈ కంటక శని దోషం, శని పదో ఇంట్లో ఉండటం వల్ల వాళ్ళ వృత్తిలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, హార్డ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది. శని ముళ్ళు గుచ్చినట్టు ఎప్పుడు ఏదో ఒక చిన్న చిన్న ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఈ కంటక శని దోషం నుంచి మిథున రాశి వాళ్ళు బయటపడాలంటే రెండు వేల ఇరవై ఆరులో శనివారం పూట ఒక శక్తివంతమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు రావి చెట్టు మొదట్లో పొయ్యాలి. వీలైనప్పుడల్లా శనివారం నల్ల నువ్వులు కలిపిన నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయటం, అలాగే ఆవు పాలు రావి చెట్టు దగ్గర నైవేద్యంగా సమర్పించటం. ఈ రెండిట్లో ఏదైనా చేయండి. ఆవు పాలైనా నైవేద్యం పెట్టండి, నల్ల నువ్వులు కలిపిన నీళ్ళైనా రావి చెట్టు మొదట్లో పోయండి. శనివారం పూట ఇది చేయండి. అది కూడా సూర్యోదయానికి ముందు చేస్తే ఇంకా అద్భుతంగా కంటక శని దోషం నుంచి బయటపడచ్చు. సూర్యోదయానికి ముందు చేయటం వీలు కాకపోతే శనివారం ఏ సమయంలోనైనా చేసుకోండి. నల్ల నువ్వులు కలిపి నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయటం, ఆవు పాలు నైవేద్యం పెట్టడం, ఈ రెండిట్లో ఏది చేసినా కంటక శని దోషం నుంచి బయటపడచ్చు. అలాగే మిథున రాశి వాళ్ళు ప్రతి శనివారము కూడా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని పదిసార్లు చదువుకొని గడప దాటి బయటికి వెళ్ళండి. కంటక శని దోషం ఉంది కాబట్టి, పదో ఇంట్లో శని సంచారం ఉంది కాబట్టి ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రం పదిసార్లు చదువుకొని గడప దాటి బయటికి వెళితే కంటక శని దోషం వల్ల వృత్తిలో వచ్చే ఇబ్బంది నుంచి బయటపడచ్చు. అలాగే మిథున రాశి వాళ్ళు నెలకొక్కసారి శనివారం పూట ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ కేజింబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో పంతులు గారికి దానం ఇవ్వండి. నువ్వుల దానం ఎవరు తీసుకోలేదనుకోండి, అప్పుడు నువ్వులతో చేసిన పదార్థాలు, నువ్వులుండలు కానీ నువ్వుజీడీలు కానీ ఇలాంటివి దేవాలయంలో లేదా బయట ఎక్కడైనా ఎవరికైనా పంచిపెట్టినా కూడా కంటక శని దోషం నుంచి బయటపడచ్చు. అప్పుడు ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా శని వల్ల వచ్చేటటువంటి ఆ ఒత్తిడి నుంచి బయటపడచ్చు. మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో కేతు బలం అద్భుతంగా ఉంది. మూడో స్థానంలో కేతు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. కాబట్టి ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి సోదరులతో ఉన్న విభేదాభిప్రాయాలన్నీ తొలగిపోతాయి. సోదరులతో అనుకూలత పెరుగుతుంది. సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల ప్రాపర్టీస్ కొనుక్కోగలుగుతారు. రావాల్సిన ఆస్తులు కూడా సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల తొందరగా రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఎవరైనా సరే మీ బ్రదర్స్తో ఉన్న డిస్ప్యూట్స్ తొలగిపోయి ప్రాపర్టీస్ పరంగా సోదరుల సపోర్టు వల్ల ఉన్నత స్థాయికి చేరతారు, ప్రాపర్టీస్ కొనుక్కోగలుగుతారు. కాబట్టి కేతువుకు సంబంధించి ఈ సంవత్సరం చివరి వరకు డిసెంబర్ ఐదు వరకు మిథున రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోకర్లా. కానీ మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చివరి వరకు డిసెంబర్ ఐదు వరకు రాహువు యోగించట్లేదు. రాహువు తొమ్మిదో స్థానంలో అంటే భాగ్యస్థానంలో వ్యతిరేకంగా ఉన్నాడు. దానివల్ల ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి అదృష్టం చేతి వరకు వచ్చి త్రుటిలో జారిపోతూ ఉంటుంది. ఎవరైనా మిథున రాశి వాళ్ళు అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే లాస్ట్ మూమెంట్లో ఏదో ఒక రీజన్తో అబ్రాడ్ వెళ్ళటం క్యాన్సిల్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. వెళతారు, కానీ లాస్ట్ మూమెంట్లో ఏదో ఒక ఆటంకం అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే స్నేహితుల్ని నమ్మి కొత్తగా వ్యాపారాలు ప్రారంభించిన, ముఖ్యమైన పనులు ప్రారంభించిన చివరి క్షణంలో స్నేహితులు మోసం చేసే అవకాశం ఉంది, లేదా తప్పుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే చాలా టాప్ పొజిషన్లో ఉన్న మిథున రాశి వాళ్ళు ఒక్కసారిగా ఎవరైనా వెన్నుపోటు పొడవటం వల్ల, నమ్మిన వ్యక్తులు మోసం చేయటం వల్ల టాప్ పొజిషన్ నుంచి కింద పడిపోయే అవకాశం ఉంది. దీనికి కారణం తొమ్మిదో ఇంట్లో రాహువు ఈ సంవత్సరం చివరి వరకు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. తొమ్మిదో ఇంట్లో రాహు ఉన్నప్పుడు పూర్వీకుల నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు, అంటే తాత ముత్తాతల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కూడా లాస్ట్ మూమెంట్లో చేజారిపోయే అవకాశం ఉంది. అంటే సోదరుల సపోర్టు వల్ల మళ్ళీ ఏవైనా ఆస్తులు రావాలంటే కేతు బలం వల్ల పొందగలుగుతారు, కానీ అవి పొందటం ఆలస్యం అయ్యేలాగా తొమ్మిదో ఇంట్లో రాహు చేస్తాడు. పూర్వజన్మ పుణ్య ఫలితం వల్ల మీరు అందుకునే అదృష్టాన్ని తొమ్మిదో ఇంట్లో రాహు ఆలస్యం చేస్తూ ఉంటాడు. తొమ్మిదో ఇంట్లో రాహు సంచారం వల్ల రెండు వేల ఇరవై ఆరులో డిసెంబర్ ఐదు వరకు మిథున రాశి వాళ్ళకి ఈ ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ తొలగింపజేసుకొని పూర్వీకుల ఆస్తులు తొందరగా కలిసి రావాలన్నా, స్నేహితుల వల్ల మోసపోకుండా ఉండాలన్నా, తొందరగా అబ్రాడ్ వెళ్ళి బ్రహ్మాండమైన సక్సెస్ సాధించాలన్నా, టాప్ పొజిషన్లో నుంచి కింద పడిపోకుండా ఉండాలన్నా మిథున రాశి వాళ్ళు ఆదివార రాహుకాల దీపాన్ని వెలిగించుకోవాలి. అంటే ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో రెండు నిమ్మకాయలు కోసి వచ్చిన నాలుగు నిమ్మకాయ చెక్కల్ని పూర్తిగా రసం పిండి దొప్పలు వెనక్కి తీసి ఆ నాలుగు నిమ్మ దొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క నిమ్మ దొప్పలో రెండు పువ్వొత్తులు అంటే కుంభొత్తులు వేసి ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగించండి. దుర్గా, కాళీ, చండి, గ్రామ దేవతలు ఎక్కడైనా ఆలయ ప్రాంగణంలో ఆదివార సాయంత్రం రాహుకాలం నిమ్మదీపాలు వెలిగిస్తే తొమ్మిదో ఇంట్లో రాహు వల్ల వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు మీ ఇంటి బయట తులసికోట దగ్గరైనా వెలిగించుకోవచ్చు. ఇంట్లో మాత్రం నిమ్మకాయ దీపాలు వెలిగించకండి, అవి రజోగుణ ప్రధానమైనవి కాబట్టి దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంటి బయట తులసికోట దగ్గర వెలిగించుకోండి. ఈ ఆదివార రాహుకాల దీపం అనేది మిథున రాశి వాళ్ళకి తొమ్మిదో ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టం బ్రహ్మాండంగా కలిసి రావాలంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో గురుబలం ఉంది కాబట్టి ఈ సమయంలో తప్ప మిగిలిన సమయంలో గురువారం గురువార పరిహారం చేసుకోండి. సంవత్సరంలో వీలైనప్పుడల్లా శని కంటక శనిలో ఉన్నాడు కాబట్టి శనివార పరిహారం చేసుకోండి. అలాగే ఆదివారం రాహుకాల నిమ్మదీప పరిహారం కూడా ఈ సంవత్సరంలో డిసెంబర్ ఐదు వరకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోండి. ఈ పరిహారాలు చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరు మొత్తం మిథున రాశి వాళ్ళు విశేషమైన ధనలాభాన్ని పొందవచ్చు, అదృష్టాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలితాల ప్రభావం యాభై శాతం పనిచేస్తుంది.
వ్యక్తిగత జాతకం ప్రభావం ఇంకొక యాభై శాతం పనిచేస్తుంది. కొన్నిసార్లు మాత్రం రాశి ఫలితాల ప్రభావం నలభై శాతమే పనిచేస్తుంది. వ్యక్తిగత జాతకం ప్రభావం అరవై శాతం పనిచేస్తుంది. అంటే వ్యక్తిగత జాతకానికి ఎప్పుడైనా జ్యోతిష శాస్త్రంలో ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. Date of birth, time of birth, place of బర్త్ని బట్టి వచ్చే మీ జన్మకుండలి నుంచి వచ్చే ఫలితం, జన్మకుండలిలో గ్రహాల పరిస్థితిని బట్టి వచ్చే ఫలితం, ఇప్పుడు మీ జన్మకుండలిలో ఏ గ్రహము దశ నడుస్తుందో దాన్ని బట్టి ఫలితం ఎక్కువగా ఉంటుంది. రాశి ఫలితం కొంతమేరకే పనిచేస్తుంది. కాబట్టి ఎవరైనా సరే, ఏ రాశి వాళ్ళైనా సరే రెండు వేల ఇరవై ఆరులో మీ రాశికి ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో వాటికి పరిహారాలు చేసుకోవటం ద్వారా అన్ని సమస్యల నుంచి బయటపడచ్చు. కానీ వ్యక్తిగత జాతకంలో మాత్రం మీకు ఏ మహాదశ నడుస్తుందో ఆ గ్రహానికి సంబంధించిన ప్రత్యేకమైన పూజలు నిర్వహించుకోవటం ద్వారా తొందరగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి రాశి ఫలితాలు ఏ రాశి వాళ్ళకి యోగించినా యోగించకపోయినా దాని గురించి ఎక్కువ దిగులు చెందాల్సిన అవసరం లేదు. జన్మరాశిని బట్టి లేదా నామరాశిని బట్టి ఏ గ్రహాలు యోగించటం లేదో వాటికి చిన్న చిన్న పరిహారాలు, సులభమైన పరిహారాలు చేసుకోండి. అప్పుడు ఆ గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. ప్రధానంగా మాత్రం వ్యక్తిగత జాతకం, జన్మకుండల్ని బట్టి, మహాదశని బట్టి, జన్మకుండల్లో ఉన్న దోషాలను బట్టి పూజలు చేసుకోవటం, వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవటం ద్వారా తొందరగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారం బట్టి పాటించాల్సిన పరిహారాలు తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి చేయాల్సినటువంటి పరిహారాలు తెలుసుకోవాలన్నా, పూజలు తెలుసుకోవాలన్నా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.